తిరిగి వార్తలకు స్వాగతం. ఆత్మకూరు పట్టణంలో జనసేన శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. మెగా బ్రదర్ కొణిదెల నాగబాబును రాష్ట్ర మంత్రి మండలిలో తీసుకునేందుకు నిర్ణయం తీసుకోవడంతో బాణాసంచా కాల్చి ఆనందాన్ని వ్యక్తం చేశారు.
ఆత్మకూరు పట్టణంలో జనసేన శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. మెగా బ్రదర్ కొణిదెల నాగబాబును రాష్ట్ర మంత్రిమండలిలో తీసుకునేందుకు నిర్ణయం తీసుకోవడంతో బాణసంచా కాల్చి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ నలిశెట్టి శ్రీధర్ మాట్లాడుతూ జనసేన నాయకుడు కొణిదెల నాగబాబు ఆధ్వర్యంలో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
నేటి జనసేన పార్టీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్యకర్తలకు, జన సైనికులకు వెన్నుదన్నుగా నిలుస్తూ నీతి, నిజాయితీ, నిబద్ధతతో పార్టీకి అండదండగా ఉన్న మెగా బ్రదర్ నాగబాబు గారికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర మంత్రి మండలిలో స్థానం కల్పించాలని నిర్ణయించుకున్న దానికి ఆత్మకూరు జనసేన పార్టీ తరఫున మా హర్షాతిరేకాలను వ్యక్తం చేస్తూ బాణాసంచా కాలుస్తూ మా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం. ఈ నాగబాబు గారి ఆధ్వర్యంలో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందుతుందని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జన సైనికులకు మరింత అండదండగా ఉంటారని ఆశిస్తున్నాము.
ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు సురేంద్ర, నాగరాజు, సాయి, శిరీష్, పెంచలయ్య, భానుకిరణ్, రాఘవేంద్ర తదితరులు పాల్గొన్నారు.